Hi friends, welcome to Daughter Food Curry Club. ఈరోజు మన డాటర్ ఫుడ్ కర్రీ క్లబ్లో metthati idli అండి. మిక్సీలో వేసిన పిండితో ఇలా metthati idli రావాలంటే ఎలాంటి టిప్స్ వాడతామో ఈ వీడియోలో చూద్దాం. ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నాను. మళ్ళీ అదే గ్లాస్తో పావు గ్లాస్ వరకు సగ్గు బియ్యం తీసుకోవాలి. ఆ తర్వాత మరొక గిన్నె తీసుకొని మనం ముందుగా ఏ గ్లాస్ అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులన్నర వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ సన్నగది తీసుకోవాలి, లావు తీసుకోవద్దు. ఆ తర్వాత ఆ ఇడ్లీ రవ్వలో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగాలి. అంటే సాల్ట్ వేసుకోవడం వల్ల ఆ రవ్వలో ఏమైనా దుమ్ము ఉంటే పోతుంది. అప్పుడు దుమ్ము పోయాక ఇడ్లీలు చాలా తెల్లగా వస్తాయి. అలా ఇడ్లీ రవ్వ ఇలా తీసుకుంటూ కడగాలి. ఆ తర్వాత శుభ్రం చేసుకున్న ఇడ్లీ రవ్వలో ఒక నాలుగు గ్లాసుల వరకు నీళ్ళని వేసుకొని మూత పెట్టుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తీసుకున్న మినపగుళ్ళని సగ్గుబియ్యం ఉంది కదా, వాటిని కూడా కొద్దిగా సాల్ట్ వేసుకొని శుభ్రంగా ఒక మూడు సార్ల వరకు కడగాలి. ఇప్పుడు శుభ్రం చేసిన మినపగుళ్ళలో ఒక మూడు గ్లాసుల వరకు నీళ్ళని వేసుకొని మూత పెట్టి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న మినపగుళ్ళని సగ్గుబియ్యం చూడండి ఎంత మెత్తగా అయినాయి కదా. ఈ నీళ్ళని బయటకు వంచేసి ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, నేను మినపగుళ్ళని సగ్గుబియ్యంని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని మరొక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ ఉంది కదా, ఆ రవ్వని నీళ్లు లేకుండా గట్టిగా చేత్తో పిండి మనం మినపగుళ్ళ సగ్గుబియ్యం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ లో ఆ పిండిలో వేసుకోవాలి. ఆ రవ్వ అంతా అలా చేత్తో అలా వాటర్ లేకుండా గట్టిగా పిండేసి వేసుకోవాలి. అలా చేత్తో పిండడం ఇబ్బందిగా అనిపిస్తే ఒక అంత రవ్వ అంతా ఒక క్లాత్ లో వేసుకొని అంతా ఒకేసారి పిండేసి అలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ రవ్వ అండ్ ఆ మినపగుళ్ళ పిండి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి చేత్తో.
ఇదిగో ఇలా ఇడ్లీ పిండిని అంతా ఇడ్లీ రవ్వ అండ్ మినపగుళ్ళ పిండి మొత్తం కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. నేను మొత్తం కలిసేట్టుగా కలుపుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని ఎనిమిది గంటల పాటు రూమ్ టెంపరేచర్ లోనే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్ లో పెట్టొద్దు. ఇప్పుడు ఎనిమిది గంటల తర్వాత ఇడ్లీ పిండి చూద్దాం. ఇదిగో చూడండి, ఇడ్లీ పిండి ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగాలన్నమాట పిండి. ఈ పిండిని చూస్తేనే అర్థమవుతుంది కదా ఇడ్లీలు ఎంత సాఫ్ట్ గా అండ్ మెత్తగా వస్తాయో. సో ఇప్పుడు ఈ పిండిని ఎలా పడితే అలా కలపొద్దు, ఒకే డైరెక్షన్ లోనే కలపాలి. ఇలా గజిబిజిగా కలపొద్దు. ఇగో ఇది నేను చూపించిన విధంగా ఒకే డైరెక్షన్ లోనే ఇలా కలుపుకోవాలి, మొత్తం పిండి అంతా కలిపేటట్టుగా. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకొని ఆ పాత్రలో రెండు గ్లాసుల వరకు నీళ్ళని వేసుకొని ఆ నీళ్ళని హై ఫ్లేమ్ లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఆ నీళ్లు మరిగేలోపు ఇడ్లీ ప్లేట్లను తీసుకొని ఆ ఇడ్లీ ప్లేట్లలో కొద్దిగా నూనె చుక్క వేసుకొని ఆ నూనె అనేది ఆ ప్లేట్స్ అన్నిటికీ అప్లై చేయాలి. ఇలా ఇదిగో నేను చూపించిన విధంగా ఇలా అప్లై చేయాలి నూనె మొత్తం.
ఇలా
నూనె ప్లేట్స్ కి అప్లై చేయడం వల్ల మనం ఇడ్లీలు తీసేటప్పుడు ప్లేట్లో నుంచి విరిగిపోకుండా వస్తాయి. ఆ తర్వాత మనకు కావాల్సిన అన్ని ప్లేట్స్ లో ఇలా నూనె అప్లై చేసిన తర్వాత ఇడ్లీ కోసం ఆ ఇడ్లీ పిండిని ఈ ప్లేట్స్ లో పెట్టుకోవాలి. ఇలా ప్లేట్స్ లో ఇడ్లీ పిండి పెట్టుకునేటప్పుడు ఇలా గిరిటతో ఎడల్పుగా అనాలి. అలా ఎడల్పుగా అనడం వల్ల ఇడ్లీలు పెద్దగా వస్తాయి. ఇలా మనకు కావాల్సిన అన్ని ప్లేట్స్ లో ఇలా పిండి పెట్టుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్స్ లో కావాల్సిన అన్ని పిండి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ తీసుకోవాలి. ఇడ్లీ స్టాండ్ తీసుకొని ముందుగా ఒకటి కాలు ప్లేట్ పెట్టుకోవాలి ఇడ్లీ స్టాండ్ లో. ఆ తర్వాత మిగతా ప్లేట్స్ అన్ని ఇలా పెట్టుకోవాలి. మరొకటి ఇక్కడ ఇడ్లీ ప్లేట్స్ కి రంధ్రాలు ఉన్నాయి కదా, ఆ రంధ్రాలు అనేది ఇడ్లీ మీద రావాలి, ఇడ్లీల మీద రంధ్రాలు రావాలి. ఇదిగో చూడండి, నేను చూపిస్తాను ఇక్కడ. ఇప్పుడు మనం ఈ ప్లేట్ పెట్టుకునేటప్పుడు ఇక్కడ కింది నుంచి చూడండి, కింద ప్లేట్ చూడండి, మీది ప్లేట్ కాకుండా కింద ప్లేట్ ఆ రంధ్రాల నుంచి ఇడ్లీ కనిపిస్తుంది కదా, అలా పెట్టుకోవాలన్నమాట. ఇడ్లీ మీద రంధ్రాలు, రంధ్రాల మీద ఇడ్లీ వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్ పెట్టుకోవడం వల్ల హోల్స్ నుంచి ఆ స్టీమ్ అంతా పోయి ఇడ్లీలు అనేది చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి. సో ఇది ఒకటి మీరు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ లో ఈ ప్లేట్స్ అన్ని పెట్టుకున్న తర్వాత మనం ముందుగా నీళ్ళని మరిగించుకున్నాం కదా ఇడ్లీ పాత్రలో, ఆ పాత్రలో ఇడ్లీ స్టాండ్ పెట్టుకోవాలి.
ఇదిగో ఇలా ఇలా పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఆ మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇడ్లీలను ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇడ్లీ పాత్రలోంచి ఇడ్లీ స్టాండ్ని బయటకు తీసాను. ఇప్పుడు ఇడ్లీ ఉడికిందా లేదా అనేది నీళ్ళల్లో చేయి అలా తడుపుకొని ఇడ్లీ మీద ఇలా ప్రెస్ చేయాలి. ఆ ఇడ్లీ అనేది మన చేయికి అంటకుంటే ఇడ్లీలు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. నాకైతే అంటట్లేదు. ఇప్పుడు ఈ ఇడ్లీలని ఇడ్లీ ప్లేట్స్ నుంచి మరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఆ ఇడ్లీ తీసేటప్పుడు స్పూన్కి నీళ్ళ తడి అంటించుకొని తీసుకోండి. ఎందుకంటే ఇలా నీళ్ళ తడి చేయడం వల్ల ఇడ్లీలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఈ ఇడ్లీని ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఇడ్లీలను. సో ట్రై చేశాక ఇడ్లీలు ఎలా వచ్చాయో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో కలుద్దాం.